చెట్లు చిన్న చెట్లు, కొన్నిటికి ఎక్కువ ఎండ కావాలి, కొన్నిటికి తక్కువ ఎండ కావాలి, కొన్ని డాన్సింగ్ షేడ్ ఉంటే సరిపోద్ది. ఆ మేనేజ్మెంట్ సిస్టమ్ ఎలా చేశారు?
దీంట్లో ఈ క్రాప్స్లో మెయిన్గా మనకు అన్ని హాట్ క్లైమేట్ ప్లాంట్సే ఉన్నాయి దాదాపుగా. దీంట్లో ఏవైతే హాట్ క్లైమేట్కు సూటబుల్ కావో, ఒకటి యాపిల్స్, రెండు యాపిల్ కూడా ఇప్పుడు హాట్ క్లైమేట్ సెట్ అయిపోయింది, అవకాడోస్ ఒకటి, డ్యూరియన్ ఫ్రూట్ ఒకటి, మమ్మీ యాపిల్స్ ఒకటి, బ్లాక్ సపోర్ట్ ఒకటి. వీటికి కొంచెం టెంపరేచర్ డౌన్ కావాలి కాబట్టి నేను వాటి టెంపరేచర్ డౌన్ కావాలంటే ఏం చేయాలంటే రెండు పెద్ద మామిడి చెట్ల మధ్యన చిన్న మొక్కను పెట్టడం జరిగింది. సో ఆటోమేటిక్గా ఈ 1.5-2 ఏకర్స్లో ఆటోమేటిక్ టెంపరేచర్ డౌన్ ఉంది క్లియర్గా బయట పొలాలతో పోల్చుకుంటే, ఎందుకంటే ఈ చెట్ల వల్ల ఆటోమేటిక్ టెంపరేచర్ డౌన్ అయిపోతుంది అనమాట. అట్లా నేను ఆ విధంగా ఆలోచించే రెండు పెద్ద mango మధ్యన చిన్న అవకాడో మొక్కను పెట్టడం జరిగింది. అక్కడ అట్లీస్ట్ సర్వైవ్ అవుతుంది అనేసి ఈ విధంగా మేనేజ్ చేశాను.
ఓకే, మీరు చేసినటువంటి కొత్త ప్రయోగాల్లో సక్సెస్ అయినాయి ఏంటి, ఫెయిల్ అయినాయి ఏంటి?
ఇప్పుడు కొత్త రకాలంటే మనం
ఎగ్జోటిక్లో కానివ్వండి, నాన్ ఎగ్జోటిక్లో కానివ్వండి.
ఇప్పుడు కొత్త రకాలైతే పెట్టాము, ఇంకా ఫ్రూటింగ్ రాలేదు, వెయిటింగ్ చేస్తున్నాం చాలా వరకు. సో అవి వస్తే మేము మ్యాక్సిమం సక్సెస్ అయినట్టే. యాక్చువల్గా ఇక్కడ పండవనడానికి లేదు. ఇప్పుడు సీతాఫలంలో కూడా కొత్త రకాలు ఉన్నాయి మన దగ్గర. సో అవి ఫ్రూటింగ్ వచ్చినప్పుడే మేము వాటిని ఫుల్ ఫ్లెడ్జ్గా ఇంప్లికేషన్ చేసినట్టు అవుతుంది. ఇప్పుడు అంజీర్లో కూడా అంజీర్ నాకు సక్సెస్ అయినట్టే యాక్చువల్గా. ఇప్పుడు మీరే చూసారు ఫ్రూట్ ఆల్రెడీ మనం ఇరాకీ ఫిగ్ మీద ఎక్స్ప్లెయిన్ చేసాం అనమాట. అది ఫ్రూట్ ఎక్సలెంట్ ఉంటుంది, మనకు ఫ్రూట్ కూడా మంచి క్వాలిటీ వస్తుంది, చెట్టు కూడా గ్రోత్ బాగుంది. కాబట్టి ఆటోమేటిక్ మన క్లైమేట్కు ససెప్టబిలిటీ అయినట్టే అది. ఇంకా
ఓకే, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా పంటల సీజన్ మొదలవుతుంది. వర్షాలను బట్టి ఇంకొక మంచి జల్లులు ఒక 2 నెలలు 60-70% వర్షపాతం కనుక పడితే మొదలవచ్చు. అయితే ఈ పరిస్థితుల్లో సాంప్రదాయకంగా వెళ్తున్నటువంటి రైతులకి వినూత్న పంథాలు సాగుతున్నటువంటి మీరిచ్చేటువంటి సలహా ఏంటి? మీ అభిప్రాయం ప్రస్తుతం వ్యవసాయ స్థితిగతులను బట్టి?
రైతులకు సూచనలు ఇచ్చేంత వాడిని కాలేను నేను. ఇంకా
అంటే మన వ్యవసాయ విధానాన్ని బట్టి, ఎందుకంటే మీ తల్లిదండ్రులు మీరు చూస్తున్నారు కదా, వాళ్ళకి మీకు ఉన్నటువంటి తేడా, మీ అనుభవాలు ఏం చెప్తారు?
రైతులు చిన్నప్పటి నుంచి చేసిన రైతులు వాళ్ళకి ఆటోమేటిక్గా ఏ యాక్చువల్ కార్తెల ప్రకారమే వ్యవసాయం ఉండేది బేసిక్గా. ఇప్పుడు
కార్తెలు మారినాయి కదా,
బేసిక్గా కొత్త బిచ్చగాడు పొద్దెరగడు అన్నట్టు ఇప్పుడు వచ్చి ఎక్కడెక్కడో చదువుకొని చేసే వాళ్ళు ఎట్లుంటుందంటే వాటర్ ఉన్నాయి కదా నాకు ఏ టైంలో అయినా ఏదైనా పండించవచ్చు అనే ధీమాతో చేస్తున్నారు వ్యవసాయం. రైతు అలా ఉండదు. రైతు కార్తెలకు అనుగుణంగానే వ్యవసాయం చేస్తాడు. ఎందుకంటే ఆ కార్తెలో ఏ వర్షం రావాలన్నా ఆ కార్తెలోనే వస్తుంది, ఏది జరగాలన్నా ఆ కార్తెలో జరుగుతుంది. కానీ కొన్ని కొన్ని క్లైమేట్ చేంజ్ల వల్ల అటు ఇటు జరుగుతూ ఉన్నాయన్నమాట. కాబట్టి దాన్ని బేరీజ్ చేసుకొని ఇప్పుడు ఆటోమేటిక్గా ఇప్పుడు మా నాన్న వాళ్ళు ఉన్నారు ఆల్రెడీ, ఇప్పుడు ఉల్లినార స్టార్ట్ అయిపోయింది, ఆల్రెడీ సీడ్ వేసేసుకున్నారు, నారు పోసేసుకున్నారు. వాళ్ళ ప్లాన్లు ఆటోమేటిక్గా ఆ టైం వచ్చిందంటే ఆటోమేటిక్ జరిగిపోతూ ఉంటాయి అనమాట. ఇంకొకరు దాన్ని ఇనిషియేట్ చేయాలి చేయకూడదు అనేది ఏమి ఉండదు అనమాట. రైతుకు ప్రీ ప్లాన్డ్ ఆటోమేటిక్గా. సో ఈ సీజన్ వచ్చేసింది, నారు పోసుకోవాలి, ఆ నారు టైం వచ్చింది నాటుకోవాలి, పొలాన్ని దుక్కి దున్నుకోవాలి, ఎరువులు తోలుకోవాలి, ఇవన్నీ ఆటోమేటిక్గా చేసేస్తుంటారు రైతులు.
అంటే పంటల ప్రణాళిక అనేటువంటిది ఎలా ఉండాలి అనేటువంటిది ఇప్పుడు మన సాంప్రదాయకంగా వరి, పత్తి, మొక్కజొన్న, కొంత మొత్తంలో కర్నూలు లాంటి అనంతపురం లాంటి కొన్ని ప్రాంతాల్లో టమాటా, ఉల్లి కొద్ది మొత్తంలో వేస్తూ ఉన్నారు. సో మిగతా చూస్తే ఏం లేదు. పండ్ల తోటల్లో కూడా ఉంటే మామిడి ఉంది, లేకపోతే సపోటా కొద్ది మొత్తంలో అక్కడక్కడ ఏదన్నా అరటి, ఇంక లేకపోతే మిగతా పరిస్థితి ఏంటి?
అరటి ఉంది.
జామ, మిగతా ఎన్నో పంటలు ఉన్నాయి, ఎన్నిటికీ మార్కెట్ వాల్యూ ఉంది. మార్కెట్ అవసరాలు తగ్గట్టుగా రైతు ఎందుకు మారలేకపోతున్నాడు? మీరు ఎందుకు మరి కొత్తగా వెళ్ళారు?
మార్కెట్ అవసరాలు తగ్గట్టు వెళ్ళాలంటే కొన్ని కొన్ని కష్టం అవుతాయి అనమాట. అంటే ఎవరైతే కొత్త పంతాలు ఆలోచిస్తున్నారో వాళ్ళ వరకు మార్కెట్. ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ అనేది కొత్త దానికి తీసుకొచ్చారు, కానీ అది ఇప్పటికీ డౌన్ అయిపోయింది టోటల్గా. సో రైతు అలా డౌన్ కావడము అప్పు కావడం అనేది లేకుండా, అంటే వాళ్ళు ఎంతసేపు ఆహార పంటల మీద రన్ అవుతూ ఉన్నారనమాట. రైతులు అనే వ్యక్తులు హార్టికల్చర్ క్రాప్కు వెళ్ళట్లేదు అనమాట. ఎందుకంటే ఆహార పంటల మీదనే వాళ్ళు ఎక్కువ చేసుకోవడానికి ట్రై, అంటే వాళ్ళకి తెలిసింది అదే అనమాట. ఆహార పంటలను మేము పండించగలము, ఇది క్లియర్ కట్గా నాకు దీంట్లో నైపుణ్యత ఉంది కాబట్టి నేను ఇది పండించుకుంటాను అనమాట. తెలియని దానికి పోయి నేను చేసుకోవడం అంటే తెలిసిన దాన్ని చేసుకోవడం ఉత్తమమైన ఫీలింగ్లో రైతు ఉన్నాడు బేసిక్గా. అందువల్ల అవే పంటలనే సాగు చేస్తున్నారు. ఇప్పుడు ఆ రైతులను మోటివేట్ చేసి హార్టికల్చర్కు రమ్మని ప్రోత్సాహం చేయాల్సిన అవసరం గవర్నమెంట్కి ఉంది. గవర్నమెంట్ సబ్సిడీలు లేట్ చేయడము, ఆ గవర్నమెంట్ నుంచి రాదనే ఒక నమ్మకాలు ఏర్పడము, దీనివల్లనే రైతు కూడా రావట్లేదు అనమాట. పైన చెప్పిన విషయం ఒకటంటే రైతు దగ్గరికి పోయేలోపు ఆ విషయం ఇంకో రకంగా మారిపోతుంది. అది వస్తుందా రాదా అనే క్వశ్చన్లోనే ఉంది. ఇప్పుడు నేనే ఉన్నా, నాకే సబ్సిడీ వస్తుంది అన్నారు ట్రిప్పుకు, ఇంతవరకు రాలే, 2 టైమ్స్ వచ్చారు. నా ల్యాండ్ లైన్ ఒకటి ఆన్లైన్లో లేదంటాడు, ఎంఆర్ ఆఫీస్కి పోతే ఆన్లైన్లో ఉంటుంది. మరి ఎవరిని అడగాల క్వశ్చన్? అంటే నాకే ఈ పరిస్థితి అంటే రైతు ఎవరిని అడగాల, ఎవరిని ఏం చేయాలి, ఎవరు రికమెండ్ చేసి ఉంటారు? సో అదంతా ఇంపాసిబుల్. సో ఇవన్నీ కాదనేసి తను ఏ పంతాలు వెళ్తున్నాడో ఆ పంతాలోనే వెళ్తున్నారు.
ప్రస్తుత వ్యవసాయం తీరు భవిష్యత్తు వచ్చే 10 ఏళ్లలో చూస్తే మీకు ఏమనిపిస్తుంది?
నేను రైతులకు కానీ లేకుంటే సమాజానికి చెప్పేంత వ్యక్తి కాదు, కానీ నా ఊహకు నాకు అందినది ఏంటంటే ఇప్పుడు ఆటోమేటిక్గా మా తరం వ్యవసాయాన్ని మానేసినాం టోటల్గా. మేము జాబులు అంటూ తిరుగుతున్నాం బేసిక్గా. తర్వాత మేమే జాబులను తిరిగితే మా తర్వాత మా పిల్లలు కానీ వాళ్ళు కానీ వాళ్ళు ఇంకెలా ఉంటారో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఆల్రెడీ ఇప్పుడు రోబోలే వస్తున్నాయి, నెక్స్ట్ రోబోలు ఇక స్టార్ట్ అయిపోయింది, ఆల్రెడీ రోబోలు రన్ అవుతూ ఉన్నాయి. ఏ జనరేషన్లో మనం బతుకుతున్నాము. ఇంకా ఇప్పుడు ఫుడ్కి వచ్చేసి ఇప్పుడు రైతు కూడా ఆ పంటను ఆహార పంటలు మానేసి తను కూడా నా పిల్లల్ని చదివించుకోవాలి, చేయాలి, వాళ్ళ పిల్లల్ని కూడా ఇలానే చేయడం వల్ల నెక్స్ట్ ఫ్యూచర్లో ఏ కార్పొరేట్ సంస్థ చేతికైనా ఆల్రెడీ విద్యా వైద్యం వెళ్ళిపోయినాయి. ఇప్పుడు విద్య పిల్లల్ని స్కూల్లో చేర్పించాలంటే లక్షల లక్షల డొనేషన్ కట్టండి, విద్య లేదు. ఒక వైద్యం చిన్న జబ్బు వచ్చిందంటే, ఒక జ్వరం వచ్చిందంటేనే ఒక 50,000 లేనిది కార్పొరేట్ హాస్పిటల్కి ఎంట్రీ కాలేము. అలాంటిది రేపు పొద్దున ఒక కేజీ బియ్యం కావాలంటే 5,000 10,000 పెట్టాల్సిన దౌర్భాగ్యం కంపల్సరీ వచ్చే సిచ్యువేషన్స్ ఉన్నాయి. కాబట్టి ఎవరికి వాళ్ళు వాళ్ళకు తగ్గట్టు ఎకరానో 2 ఎకరాలో పొలం పెట్టుకొని రైతులైనా సరే వాళ్ళ పొలాలు వేరే వాళ్ళ గుత్తలకు ఇట్లాంటివి వేయకోకుండా వాళ్ళకు వాళ్ళు చేసుకొని వాళ్ళ ఇంటి వరకైనా అట్లీస్ట్ బతకగలిగితే ఈ సమాజం సంతోషంగా ఉంటుంది. అలా కాదని ఎవరికి వాళ్ళు జాబులు చేసి లక్షల లక్షలు సంపాదిస్తే ఆ లక్షలతో 1 కేజీ బియ్యం కొనలేని పరిస్థితి తెచ్చుకోవాల్సిన దౌర్భాగ్యం ఏర్పడుతుంది. కాబట్టి ప్రతి రైతు తల్లిదండ్రులు ఉద్యోగాలు చేసే వారు కూడా వారి పిల్లలకి వ్యవసాయం అంటే ఏంటిది, వ్యవసాయంలో ఎలా వ్యాపారంగా మార్చాలి, వ్యవసాయంలో ఫుడ్ ప్రోడక్ట్స్ ఎలా తీసుకోవాలి, వాటికి జీవన విధానం ఎట్లా ఉంటుంది, ఇవన్నీ నేర్పించి అక్కడ వారినే దాంట్లో ఆ వృత్తిలోనే సంపాదించే విధంగా ఎక్స్పర్ట్ చేస్తే ఆ ఊర్లో వారిని కూడా అతను అభివృద్ధిలోకి తీసుకొస్తారు. అప్పుడు సమాజం కూడా బాగుంటుంది. మీ పిల్లలకి రాబో రోజుల్లో వ్యవసాయము, పాడి పంటలు, వ్యవసాయ సంపదను ఎలా కాపాడుకోవాలి, వాటి మీద జీవనోపాధిగా ఎలా కల్పించాలి అనే వాటిని నేర్పించడం వల్ల వేరే దేశాలకు పోయే ప్రయాసలు ఇవన్నీ అవసరం ఉండదు. ఈరోజు సిచ్యువేషన్ చూస్తున్నాం, దేశాలు దేశాలు కొట్లాడుతున్నాయి. కాబట్టి ఇటువంటి పరిస్థితులు వస్తున్న సిచ్యువేషన్లో వేరే దేశానికి పోవాల్సిన అవసరం లేదు. మన దేశంలోనే చాలా విశాలమైన భారత ఉపఖండం మనది. ఇంత దేశంలో మనకు ఉపాధి లేక ఇంకో దేశానికి పోతున్నామంటే దాని అర్థమే వేరుంది. కాబట్టి ఎక్కడో పోయి తల్లిదండ్రులకు దూరంగా ఉండి మన భూమిని వదిలిపెట్టి ఎక్కడో బతకాల్సిన పరిస్థితి దౌర్భాగ్యం ఏర్పడింది. అలాంటి సిచ్యువేషన్ రాకుండా అప్పటి కాలంలో అందరూ భూమి మీద పుట్టిన ప్రతి మానవుడు బతుకుతూనే ఉన్నాడు. ఒక కుక్క బతుకుతుంది, ఒక కోతి బతుకుతుంది, వేరే జంతువు బతుకుతుంది. సో అల్టిమేట్గా ఎవరు బతికినా ఈ భూమి మీద ఇంత కడుపు కోసమే బతుకుతూ ఉంటారు. ఎన్ని కోట్లు సంపాదించినా లాస్ట్ ఆ ఇంత కడుపుకి ఇంత ముద్ద పోకుంటే చనిపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఆ ముద్ద కోసం ఎలా బతకాలి, కోటి కొరకే కోటి విద్యలాగానే ఈ వ్యవస్థ ఉంది. కాబట్టి పిల్లలకు కూడా వ్యవసాయము, పశువులు మెయిన్ పాడి పంటల, అసలు పాడి అనేది మర్చిపోయినారు. ఆవు అంటే వేరే వేరే ఆవులన్నీ తీసుకొచ్చి ఏదేదో చేస్తున్నారు. సో మన దేశీయ ఆవులను పెంచడము, వాటి దగ్గర ఉపాధి ఎట్లా కల్పించాలి, ఇవన్నీ నేర్పిస్తే ఇక్కడే మంచి ఉపాధి ఎంటర్ప్రినర్షిప్ కల్పించి ఎక్స్పోర్ట్ భారతదేశం కూడా ఎక్స్పోర్ట్స్ పెంచే స్థాయికి ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది.
ఎక్స్పోర్ట్
ఇది నా వ్యక్తిగత అభిప్రాయము. దీన్ని ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిన తరుణం ఆసన్నమైంది. కంపల్సరీ ఆలోచించండి.